Hello guys, Pro Kabaddi season లెవెన్లో భాగంగా ఈరోజు Telugu Titans Gujarat Giants team తోటి తలపడబోతోంది. ఈ మ్యాచ్ తెలుగు టైటన్స్కి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈరోజు మ్యాచ్ తెలుగు టైటన్స్ గెలిస్తే కనుక టేబుల్ టాపర్స్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందని మనం భావించవచ్చు. ఇప్పటికే ఈ సీజన్లో ఒకసారి టేబుల్ టాపర్స్గా అవతరించినటువంటి తెలుగు టైటన్స్ మరోసారి టేబుల్ టాపర్స్గా అవతరించేందుకు ఇది మంచి అవకాశంగా మనం వివరించుకోవచ్చు. అండ్ ఇంతటి మంచి మ్యాచ్కి తెలుగు టైటన్స్ కెప్టెన్ అయినటువంటి పవన్ కుమార్ షరవత్ గాయం నుంచి కోలుకుని వస్తాడా రాడా అనేది ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. ఇక టాపిక్లోకి వచ్చేసినట్టయితే ప్రో కబడ్డీ సీజన్ లెవెన్లో ఈరోజు Telugu Titans Gujarat Giants team తోటి తలపడబోతోంది. అండ్ ఈ మ్యాచ్కి పవన్ కుమార్ షరవత్ అవైలబుల్గా ఉండట్లేదు. దానికి ప్రధానమైనటువంటి కారణం తనకు జరిగినటువంటి చిన్న ఇంజురీ అని చెప్పాలి. తన ఇంజురీ నుంచి పూర్తిగా కోలుకోలేదు పవన్ కుమార్ షరవత్. ఆ చిన్న ఇంజురీ నుంచి తను పూర్తిగా కోలుకున్న తర్వాతే తెలుగు టైటన్స్ మేనేజ్మెంట్ అతన్ని మ్యాట్ పైకి తీసుకొచ్చేందుకు అవకాశాలు ఉన్నాయని చెప్పాలి. అండ్ కోచింగ్ స్టాఫ్ కూడా ఇదే భావిస్తోంది. తను చాలా చాలా valuable player for Indian team and Telugu Titans కాబట్టి వీలైతే మరికొన్ని ఇంపార్టెంట్ మ్యాచెస్లో తనకి అవకాశం కల్పిద్దాము, పూర్తిగా తన ఇంజురీ నుంచి తనని కోలుకొనిద్దామని చెప్పేసి వాళ్ళు భావించడం జరుగుతోంది. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. ఈరోజు తెలుగు టైటన్స్ గెలుస్తుందా, అప్రతిహతమైనటువంటి విజయాన్ని అందుకుంటుందా, టేబుల్ టాపర్స్గా అవతరిస్తుందా? మీరేమనుకుంటున్నారు కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేసి ప్రయత్నం చేయండి.